కేశవ వాళ్ళ ఇంట్లో ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇంతలో చంటి నివేదితని తన సైకిల్ మీద తీసుకుని వస్తాడు. అది చూసి కేశవ అక్కడ ఉన్న సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక వాళ్ళైతే అక్కడే అలా నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. అలా చంటి అలాగే నివేదిత వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో అది చూసి సింధూర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చంటి ఇలా అంటూ ఉంటారు, అమ్మాయి గారు మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోతే మరి ఈ మట్టిని ఏం చేయమంటారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న నివేదిత ఇలా అంటూ ఉంటుంది, నేను దానిలో శాంపిల్స్ తీసుకోవాలి కదా, ఇదిగో ఇది ఇలా ఇవ్వు, నేను శాంపిల్స్ తీసుకొని ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంటి అయితే, అదేంటి అమ్మాయి గారు మీరు దీన్ని చేయితో పట్టుకోవడం ఏంటి, నేనే వీటిని తీసుకుని వెళ్ళి మీ గదిలో పెట్టేస్తాను అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న సింధూర అక్కడ ఉన్న కేశవ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక చంటి ఏంటి ఆ అమ్మాయి మాట విని ఆ అమ్మాయి వెనక అలా తిరుగుతున్నాడని చెప్పి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న చంటి అయితే చంచలమ్మ ఇంట్లో అడుగుపెట్టి నివేదిత గదిలోనికైతే వెళ్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ దేవుడి గది దగ్గర పూజ చేసుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను ఎన్నాళ్ళ నుండో ఎదురు చూస్తున్నాను, నా కొడుకు చంటి ఈ ఇంట్లో ఎప్పుడు అడుగు పెడతాడా ఏంటా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే ఇప్పుడు ఇలా పెట్టేశాడేంటి, ఇదంతా ఒక అద్భుతం అని చెప్పి చంచలమ్మ అనుకుంటుంది. Please subscribe.